సమస్యల నుంచి మీ దగ్గరకు వస్తే మీరు సరిగ్గా స్పందించడం లేదంట సార్. బుక్ కీపర్లకే సపోర్ట్ చేస్తున్నారంట మీరు. ఎవరైనా వస్తే దానికి సమాధానం అన్నా చెప్పండి. మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎక్కడ చేసుకుంటారో చేసుకోండి అనేది మీరు ఒక స్థానంలో ఉండి మాట్లాడకూడదు. మీరు పట్టించుకోవట్లేదు, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవరు చేసుకుంటారో చేసుకోండి, వాళ్ళు ఇట్లా చేసినారు ఇట్లా చేసినారని మీరు చెప్తున్నారంట.
నా దగ్గరికి పిఎంసి మనకు హెడ్ కాబట్టి,
సార్ ఇప్పుడే పిలిపిస్తే పిలిచే పిలిపియమంటే పిలిపిస్తా ఇప్పుడే.
సెక్షన్ హెడ్ మాకు పిఎంసి గారు ఉంటారు కాబట్టి అక్కడనే వస్తుంటాయి.
అవును సార్, పిలిపియమంటే పిలిపిస్తా. మీరు ఇదే మాట ఇదే వర్డ్ వాడినారు మీరు. వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు మాట వినట్లేదనే, బుక్ కీపర్లు మాట వినట్లేదని మీ దగ్గరకు వచ్చింటారు. మీరు కూడా అట్లే మాట్లాడితే ఎట్లా సార్ అది?
మా దృష్టి నా అంటే నా పైన సెక్షన్ హెడ్ ఉంటాడు కాబట్టి అతని దృష్టికి వచ్చి.
ఇప్పుడు పీటీ గారు కూడా ఈరోజు వచ్చారు. ఒక్క నిమిషం. కాదు కాదు, మీ సమస్యని మధ్యాహ్నం మీటింగ్ పెట్టినారు, పీటీ గారు ఎదురుగా డిస్కస్ చేద్దాం.
కరెక్టే సార్.
మా మధ్యాహ్నం రెండు గంటలకు రండి. నేను కూడా ఈ విషయం చె- విన్నాను, మీ కంప్లైంట్స్ ఇంకా ఇద్దరు ముగ్గురు విన్నాము. ఆయనకి చెప్తే అర్థం కావడం లేదు. పీటీ గారు వచ్చిన తర్వాత అదేదో ఒకటి ఇది చేద్దాం.
అందరికీ నమస్కారం. మెప్మా పీడీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇది మూడవ మున్సిపాలిటీ. ఈరోజు ఉదయం అక్కడ హానరబుల్ ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని నా డోన్ వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ అక్కడ మీటింగ్ కూడా పెట్టాం. రెండవ మీటింగ్ ఇక్కడ బేతంచెర్లలో జరుపుకుంటున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఒకటే, పేద మహిళలను బయటికి తీసుకోవాలని చెప్పి గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ మంత్రివర్యులు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. అయితే ఈరోజు బేతంచెర్ల పట్టణాన్ని మనం వచ్చిన తర్వాత ఇక్కడటువంటి ఆర్పీలతో అంతా కూడా సమావేశం నిర్వహించాం. మీరు చెప్పినటువంటి సమస్యను ప్రజాప్రతినిధులు ఆల్రెడీ డిస్కస్ చేశారు ఇక్కడ ఈ వేదిక మీద నుంచే. ఆక ఎవరైతే ఆర్పీల మీద ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయో అనే ఉద్దేశాన్ని కూడా గట్టిగానే చెప్పడం జరిగింది ప్రజాప్రతినిధులు. ప్రజాప్రతినిధులు ఇచ్చిన వాయిస్ మేరకు కింద ఉన్న ఆర్పీలు బహుశా ఎక్కడన్నా ఏదైనా జరిగిండొచ్చేమో కానీ మేము మాత్రం గట్టి ముక్తకంఠతో చెప్తున్నాం, ఒక్క పొరపాటు అయితే చేయలేదు, అలాంటి డబ్బును కూడా మేము ఎక్కడ ఆశించలేదు అని చెప్పి ముక్తఖండంతో ఒకరిద్దరు గట్టిగా లేచి చాలా ప్రోయాక్టివ్గా మాట్లాడడం జరిగింది. వారి మాటల్లో నిజంగా కొంత నిజాయితీ ఉందా, లేకపోతే ఎవరన్నా ఒకరో ఇద్దరు చేసే పొరపాటు వల్ల ఈ యొక్క చెడ్డ పేరు ఈ మెప్మా విభాగానికి వస్తుందా అని చెప్పి సందేహం కూడా మాకు డౌట్ వచ్చింది. అయితే ఆ డౌట్కి కన్క్లూజన్ ఫైనల్గా ఒకటే చెప్తాను నేను, ఎక్కడ కూడా మా మెప్మా మహిళలు ఇక్కడి నుంచి మాత్రం క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచి మాత్రం మన బేతంచెర్ల పట్టణంకి సంబంధించి ఒక్కరు కూడా ఇలాంటి డబ్బును వసూలు చేసే కార్యక్రమం చేపట్టినా కఠినమైన చర్యలు నేనే తీసుకుంటాను. నాకైతే దానికి తగ్గటువంటి ఎవిడెన్స్ కూడా కావాలి, పక్కాగా నేను కూడా పరిశీలిస్తాను. వారికి సపరేట్ గ్రూప్ కూడా ఏర్పాటు చేస్తున్నాను జిల్లా స్థాయిలో. ప్రతి ఒక్కరితో కూడా ఆర్పీతో కూడా కొంతమందితో ర్యాండమ్గా మాట్లాడుతున్నాను. అంతేకాకుండా ప్రత్యేకమైన నిఘా వ్యవస్థను కూడా ఒకటి ఏర్పాటు చేశాను నేను ఇటీవల కాలంలో. ఎందుకంటే ప్రతి ఒక్క అర్బన్లో ఏమేం జరుగుతుంది, మన మెప్మా మహిళలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వచ్చిన వారితో ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేటువంటి కూడా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆ ట్రైనింగ్లో భాగంగా సమయంతో మాట్లాడాలా, జాగ్రత్తగా మాట్లాడాలని కూడా ప్రజలతో చాలా క్లియర్గా హెచ్చరించాలని కూడా రిక్వెస్ట్ చేయాలని కూడా చెప్తున్నాం. కాబట్టి ఆ ట్రైనింగ్ కూడా త్వరలో వారికి అయిపోతుంది.
ఇక నుంచి మాత్రం, ఈ రోజు నుంచి మాత్రం మన బేతంచెర్ల పట్టణంలో ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా గట్టి ప్రయత్నం చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ నిఘా పెడతాం. ఎవరైనా సరే అలాగాని ఉంటే ప్రజాపాలన దృష్టికి తీసుకెళ్ళి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వారిని ఈ యొక్క దీంట్లో నుంచి రిమూవ్ చేపిస్తాం. ఇది మాత్రం వాస్తవము. ఇది ఎక్కడైతే మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ రావాలి, డేటా రావాలి, మనకి ఎవిడెన్స్ వచ్చిన మరుక్షణం వారి మీద సీరియస్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసేసి వారిని రిమూవ్ చేస్తాం. ఇట్లే నంద్యాల పట్టణంలో కూడా ఇద్దరు ఇట్లా చేశారు, వారిని రిమూవ్ చేసాం. రిమూవ్ చేసి ఆల్రెడీ సస్పెండ్ చేసి గవర్నమెంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసాం. నేను వచ్చిన తర్వాత ఒకటి చేసేసాము. ఇదే పరిగా ఇదే పరిగా ప్రతి మున్సిపాలిటీ కూడా ఇదే చెప్తున్నాను. దయచేసి మెప్మా మహిళలు ఎవరు కూడా ఇలాంటి డబ్బులకు ఆశించి ఎవరైనా ఎవరో ఇద్దరు చేసే పనులు అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఆ ఒక్కరిద్దరు కూడా దయచేసి మార్చుకోవాలి, లేదంటే మన కుటుంబానికి చెడ్డ పేరు అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ వేదిక మీద మన కుటుంబాన్నే అడుగుతున్నారు. అటువంటి వ్యవస్థ మన మెప్మాకు రాకూడదు, ఆ దుర్భరమైన పరిస్థితి. కాబట్టి మెప్మా మహిళల తరపున ఒకటే చెప్తున్నాను, దయచేసి ఇట్లాంటి పనులు వాళ్ళు చేయడం చెప్పి ఈ వేదిక మీద పిలిపించాను. ఎవరైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేస్తాం.